మరి మా జిల్లాలో పాలు పెరుగు కొనుక్కుంటున్నారు, కూరగాయలు కొనుక్కుంటున్నారు, తీసుకున్న రైతులేమో ఇంకా దిగజారిపోతున్నారు, డబ్బులు లేక పేదవాళ్ళు అయిపోతే వీళ్ళు ఎలా అయ్యారు అనుకున్నా. కానీ ఈరోజు ఆ హెరిటేజ్ వ్యాన్లో ఆ ఎర్రచందనం దుంగలు చూసిన తర్వాత అర్థమైంది వీళ్ళ కుటుంబం కుటుంబం ఎంత కష్టపడి హెరిటేజ్ని ఏ విధంగా పైకి తీసుకొచ్చారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మొదటిసారి కూడా కాదు, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నారావారి పల్లెలో ఆయన పొలంలో కూడా ఎర్రచందనం దుంగలు దొరికితే ఎలా వచ్చాయో తెలియదంట. ముఖ్యమంత్రి గారి పొలంలో మరి ఏ విధంగా ఆయనకు తెలియకుండా వచ్చాయో, ఆయన అంత ఏమంటారు సిగ్గు లేకుండా అబద్ధం చెప్తుంటే ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. అండ్ ఈ రోజు నాకు స్పష్టంగా అర్థమైంది, ఆ రోజు కొండ మీద చంద్రబాబు నాయుడు గారు ఉండగా కింద ఎర్రచందనం కూలీలు ఇరవై మందిని ఏ విధంగా చంపేశారో, ఊచకోత కోసారో మీకు అర్థమైంది. అంటే ఎవరు దాని వెనుకున్న అసలు దొంగ, వాళ్ళ పేర్లు బయటపడకుండా పాపం కూలీ కోసం వచ్చిన వాళ్ళని చంపేసి ఈ దొంగలు ఎలా తప్పించుకున్నారు అనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు హెరిటేజ్ వ్యాన్లో దొరికిన ఎర్రచందనం దొంగల గురించి కనుక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకపోతే ఈ రోజు నుంచి ఆయన్ని ఎర్రచంద్రం అని మేము పిలవటం ఖాయం.